Hi, welcome to one more mini vlog. ఇదైతే కక్క ముక్క రోజు అనమాట, అంటే సండే. రోజైతే లేవంగానే మా ఆయననైతే లేపి, ఈ రోజు అయితే ఏం కూర తీసుకొస్తావో తీసుకురాపో, వండుతా, మళ్ళీ డ్యూటీకి లేట్ అవుతుందని చెప్పి ఆయన అయితే షాప్కి పంపించి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఎందుకో తెలీదు, నాకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది ఈ రోజు మటన్ తీసుకొస్తాడని చెప్పి. అంతేలేండి, నాది మా ఆయనది మనసు ఒక్కటే ఒక్క దగ్గరే ఉంటుంది. అందుకే నేనేమనుకుంటానో ఆయన అదే అనుకుంటాడు, ఆయన ఏమనుకుంటాడో నేను అదే అనుకుంటా. స్వీట్నెస్ కొంచెం ఎక్కువ అయిపోయింది కదా. ఆయన ఈ వీడియో చూస్తే ఎంత నవ్వుకుంటాడో ఏమో. సర్లే కానీ నిన్న ఒక విషయం జరిగింది, అదేంటి అనేది మీతో షేర్ చేసుకుంటా. చిన్నపిల్లలు ఉన్న మదర్స్కి అయితే కొంచెం యూజ్ అవుతుంది అనమాట. నేను ఇక్కడ ఒక పిక్ యాడ్ చేస్తున్నా చూడండి. సైడ్ చిన్నప్పుడు పోగులు గుట్టిస్తాము. పోగులు కట్ చేసిన తర్వాతకి మేమైతే ఇలా స్టైల్గా ఉంటుందని ఒక ఇయర్కి కమ్ అయితే పెట్టామన్నమాట. అది సీలది తీసుకోవాల్సింది, థ్రెడ్ తీసుకున్నాం. బాబు పెద్ద అవుతున్నాడేమో, అది కొంచెం టైట్ అయిపోయి పుండులా అయిపోయి కొంచెం స్కిన్లోకి వెళ్ళిపోయినట్టు అయ్యింది. బాబు నొప్పి వస్తుంది అంటే చూసి తొందరగా తీసేయడం జరిగింది, లేదు అంటే ఇబ్బంది అయ్యేది, అందుకే చెప్తున్నా.